Hey hi guys, welcome to our channel Shalu Sai forever. నేను ఈరోజు మీకైతే మటన్ బ్లడ్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం అయితే మనం ముందుగా మార్కెట్ నుండి బ్లడ్ అయితే కొనుక్కొని తెచ్చుకోవాలండి. మార్కెట్ లో ఇట్లా ప్లేట్స్ లో పెట్టేసి అమ్ముతా ఉంటారు. మనం ఏ షేప్ లో అయితే వేస్తామో అవి ఆ షేప్ లో ఉంటాయి. ఆ మటన్ బ్లడ్ ని తెచ్చుకొని దాన్ని బాగా ఐదు నుండి ఆరు సార్లు వాటర్ లో క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఈ బ్లడ్ ని క్లీన్ గా వాష్ చేసిన తర్వాత చేపెట్టి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే బ్లడ్ లోపల దాకా బాగా ఉడికి టేస్ట్ కి అయితే బాగుంటుంది. ఇంకా ఈ బ్లడ్ ని ఫ్రై చేయడానికి అయితే ముందుగా గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఈ బ్లడ్ ని అయితే ఇందులో ఆయిల్ లోకి అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఈ బ్లడ్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. బాగా కింద నుండి పై దాకా బాగా కలుపుతూ ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయలు కూడా బాగా ఉడికిపోతాయి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, పసుపు కూడా ఇందులోకి యాడ్ చేసేసి బాగా ఫ్రై అయితే చేయాలి. దీనికోసం మనం ధనియాలు, ఎండు కొబ్బరి రోస్ట్ చేసుకొని పొడి అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనికి కొద్దిగా కారం వేసేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ధనియాల పేస్ట్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఇంకా మటన్ బ్లడ్ ఫ్రై అయితే తయారైపోతుంది. అంతే అండి. Thank you for watching.
బా సూపర్ ఉంది. మీరు ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే టేస్ట్ అదిరిపోయింది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి నాకు ఎట్టుందా అని.